ఇంత ముందు అలౌ చేశారు ఎమ్మెల్యేలను. ఎమ్మెల్యేలు ఇంత ఎందుకు అలౌ చేశారండి? మాకు తెలీదా? ఇంతకుముందు ఎలా అలౌ చేశారు?
అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఆ దిశగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనాలు మాత్రమే అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఆ దిశగా వెళ్ళ పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనాలు మాత్రమే అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమ వైపు పార్కింగ్ ప్లేస్ ఉన్నది. ఆ దిశగా వెళ్ళవలసినదిగా కోరడమైనది. పోలీ పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఆ దిశగా వెళ్ళవలసినదిగా కోరడమైనది. పోలీసు వారి విజ్ఞప్తి, గౌరవ ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్సీల వాహనం మాత్రమే అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి వాహనములు రోడ్డుకు ఎడమవైపు.
ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మధుసూదన్ రావు, ప్రజాస్వామ్యంలో ఉన్నాం.
ఎవరు చెప్పారు?
ఉండదు. మధుసూదన్ రావు, ప్రజాస్వామ్యం మీ పడితే మీ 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 టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు అధికారం? అంటే అసెంబ్లీలో మేము పేపర్లు తీసుకొని పోకూడదా? మేము చింపే అధికారం చింపే చింపడు చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Save democracy,
నశించాలి, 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 నశించాలి.
పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం.
అసెంబ్లీ హాల్ వైపు వెళ్ళుటకు అనుమతి ఉన్నది. మిగిలిన వారి.
మీకు ఎమ్మెల్యేల దగ్గర నుంచి ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
Save democracy,
నశించాలి, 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 నశించాలి.
పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్ జులుం, పోలీస్.